నమస్తే, welcome to Deeksha news. వివరాల్లోకి వెళితే, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి జయంతిని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ రైతు దినోత్సవంగా జరుపుకుంటున్నారు. రైతుల సంక్షేమానికి వైఎస్ రాజశేఖర రెడ్డి చేసిన కృషిని స్మరించుకుంటూ ఆయనకు ఘనంగా నివాళులర్పిస్తున్నారు. అనంతపురం జిల్లా కళ్యాణదుర్గంలో జరుగుతున్న రాష్ట్ర స్థాయి రైతు దినోత్సవ వేడుకల్లో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా 2022 ఖరీఫ్లో పంట నష్టపోయిన 10,20,000 మంది రైతులకు ఇచ్చిన హామీ మేరకు 1117 కోట్ల రూపాయలకు పైగా డాక్టర్ వైఎస్ఆర్ ఉచిత పంటల బీమా పరిహారాన్ని బటన్ నొక్కి రైతుల ఖాతాల్లో నేరుగా జమ చేశారు. దీంతో ఇప్పటి వరకు ఈ బీమా పథకం కింద 7,802 కోట్ల రూపాయలు రైతులకు అందించినట్లయింది. దీంతో పాటు వ్యవసాయ విత్తనాలు, ఎరువులు, పురుగు మందులు తదితర వ్యవసాయ ఉత్పాదకాల నాణ్యత నిర్ధారణ కోసం 63 కోట్ల 96 లక్షల వ్యయంతో నిర్మించిన వైఎస్ఆర్ అగ్రి టెస్టింగ్ ల్యాబ్లను, అలాగే బహుళ ప్రయోజనాల గోదాములను ముఖ్యమంత్రి ప్రారంభించారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడుతూ ప్రజల గుండెల్లో వైఎస్ రాజశేఖర రెడ్డి ఎప్పటికీ నిలిచిపోతారన్నారు. రైతుల సంక్షేమం కోసం రాష్ట్ర ప్రభుత్వం నిరంతరం కృషి చేస్తోందని పేర్కొన్నారు. విత్తు నుంచి పంట విక్రయం వరకు రైతు భరోసా కేంద్రాల ద్వారా ప్రభుత్వం రైతులకు అండగా నిలుస్తోందన్నారు. సున్నా వడ్డీకే రైతులకు రుణాలు అందిస్తున్నామన్నారు.
తెలుగువారి గుండెల్లో, తెలుగు రైతుల గుండెల్లో ఎప్పటికీ కూడా నిలిచిపోయే ఓ మంచి వ్యక్తి, ఓ మహామనిషి పుట్టినరోజు ఈ రోజు. డాక్టర్ వైఎస్ఆర్ గారి జయంతి, నాన్నగారి జయంతి ప్రతి ఏటా కూడా రైతు దినోత్సవంగా అన్నదాతకు పాదాభివందనం చేస్తూ జరుపుకుంటా ఉన్నాం ఈవేళ. ఈరోజు నాన్నగారు గుర్తొచ్చినప్పుడల్లా రైతన్నలకు తాను ఏ రకంగా రైతుల పట్ల స్పందించాడు అన్నది గుర్తుకొస్తుంది. ఉచిత విద్యుత్ గుర్తుకొస్తుంది, జలయజ్ఞం గుర్తుకొస్తుంది. రైతు పేద కుటుంబాలకు అన్ని విధాలుగా కూడా అండగా నిలుస్తూ ఆయన తీసుకువచ్చిన ఆరోగ్యశ్రీ పథకం గుర్తుకొస్తుంది.
దివంగత మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి 74వ జయంతి వేడుకలను ఇడుపులపాయలో ఘనంగా నిర్వహించారు. వైఎస్ఆర్ ఘాట్ వద్ద వైఎస్ విజయమ్మ, షర్మిల నివాళులర్పించారు. ఈ సందర్భంగా ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కుటుంబ సభ్యులు, బంధువులు, అభిమానులు పాల్గొన్నారు.
ప్రజల కోసం ఎంత చేశాడో నేను చెప్పాల్సిన అవసరం లేదు. మొట్టమొదటి సంతకమే రాజశేఖర రెడ్డి గారు పెట్టింది రైతుల కోసం. రుణమాఫీ అయినా రాజశేఖర రెడ్డి గారికే సాధ్యమైంది. ఫీజు రీయింబర్స్మెంట్ అయినా రాజశేఖర రెడ్డికే సాధ్యమైంది. ఆరోగ్యశ్రీ అయినా రాజశేఖర రెడ్డి గారికే సాధ్యమైంది. కేవలం 5 సంవత్సరాలలో 46 లక్షల పేద వాళ్ళకి ఇల్లులు కట్టడం రాజశేఖర రెడ్డి గారికే సాధ్యమైంది. 4% రిజర్వేషన్ మైనారిటీలకు ఇవ్వడం రాజశేఖర రెడ్డి గారికే సాధ్యమైంది. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, ప్రతి వర్గంలో ప్రతి ఒక్క హృదయాన్ని దోచుకున్న నేత రాజశేఖర రెడ్డి. మరొకసారి రాజశేఖర రెడ్డి గారి అభిమానులకు, రాజశేఖర రెడ్డి గారిని ప్రేమించే ప్రతి ఒక్కరికి రాజశేఖర రెడ్డి గారి కుటుంబం మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్తున్నారు.
వైఎస్ఆర్ను తెలుగు ప్రజలు ఎన్నటికీ మర్చిపోరని, ఆయన ఆశయాలకు అనుగుణంగా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పరిపాలిస్తున్నారని వైఎస్ఆర్సీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, ప్రభుత్వ సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డి అన్నారు. శనివారం తాడేపల్లిలోని వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయంలో వైఎస్ఆర్ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పార్టీ నేతలు కేక్ కట్ చేశారు.
సో ఈరోజు రాజశేఖర రెడ్డి గారు ఎక్కడ ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి గారి రూపంలో ఉన్నారు. రాజశేఖర రెడ్డి గారి మంచితనం, రాజశేఖర రెడ్డి గారి ప్రేమ, రాజశేఖర రెడ్డి గారి దార్శనికత, ప్రతి లక్షణం మరింత మెరుగ్గా, మరింత పదునుగా, మరింత ప్రేమపూర్వకంగా, మరింత దార్శనికతతో జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు మనందరికీ, మన రాష్ట్రానికి, అసలు దేశ ప్రజలకు ఒక ఆదర్శనీయమైన రాష్ట్రంగా మన రాష్ట్రాన్ని తీర్చిదిద్దడంలో దేశానికి ఒక ఉదాహరణగా నిలిచారు.
టీడీపీ యువనేత నారా లోకేష్ చేపట్టిన యువగళం పాదయాత్ర విజయవంతంగా 150 రోజులకు చేరుకుంది. ప్రస్తుతం నెల్లూరు జిల్లాలో లోకేష్ పాదయాత్ర కొనసాగుతోంది. మహిళలు, యువత, వృద్ధులను ఆప్యాయంగా పలకరించి వారి సమస్యలను అడిగి తెలుసుకుంటున్నారు. కూరగాయల ధరలు ఆకాశాన్ని అంటాయని, విద్యుత్ ఛార్జీలు విపరీతంగా పెంచేశారని, సామాన్యులు బ్రతికే పరిస్థితి లేదంటూ మహిళలు ఆవేదన వ్యక్తం చేశారు. రోడ్డుకి ఇరువైపులా షాపులు నిర్వహిస్తున్న వ్యాపారస్తులను కలిసి వారి సమస్యలను యువనేత తెలుసుకున్నారు. చెత్త పన్ను, బోర్డు పన్ను, ప్రొఫెషనల్ ట్యాక్స్ అంటూ వ్యాపారస్తులను వైసీపీ ప్రభుత్వం వేధిస్తోందని, టీడీపీ ప్రభుత్వం వచ్చిన వెంటనే తమపై భారం తగ్గించాలంటూ లోకేష్ను వ్యాపారస్తులు కోరారు. టీడీపీ అధికారంలోకి వచ్చిన వెంటనే ముందు పెట్రోల్, డీజిల్పై పన్ను తగ్గిస్తామని, దాని ప్రభావం అన్ని రంగాల మీద ఉంటుందని లోకేష్ హామీ ఇచ్చారు. జగన్ అడ్డగోలుగా పెంచేసిన పన్నులు అన్నీ తగ్గిస్తామన్నారు. విద్యుత్ ఛార్జీలపై పెంచిన భారాన్ని కూడా తగ్గిస్తామని లోకేష్ హామీ ఇచ్చారు.
స్వతంత్ర భారతావని శభాషనే తీరుగా ప్రతి గుండెను కదిలించెను నీ పాదయాత్ర సైనిక.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ చారిత్రాత్మక నిర్ణయమైన జగనన్న సురక్ష ప్రజలకు సహాయం చేయడానికి ప్రతి గడపకు చేరుకోవడం ద్వారా పాలనలో విప్లవాత్మక మార్పులకు నాంది పలుకుతోంది. ప్రజలకు అవసరమైన పథకాలు లేదా సర్టిఫికెట్లకు సంబంధించిన ఏవైనా సమస్యలుంటే గుర్తించడానికి ప్రభుత్వం ప్రతి ఇంటికి వెళ్లి సమగ్ర సర్వేను నిర్వహిస్తోంది. ఇప్పటి వరకు ఈ సర్వేలో రాష్ట్ర వ్యాప్తంగా 61.94 లక్షల గృహాలు పూర్తి చేయబడ్డాయి. ఫలితంగా 14.69 లక్షల మంది ప్రజలు ఈ కార్యక్రమం ద్వారా ప్రయోజనం పొందారు. సమస్యలను సమర్థవంతంగా పరిష్కరించేందుకు వైసీపీ ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి సచివాలయంలో ప్రత్యేక శిబిరాలను నిర్వహిస్తోంది. ఈ శిబిరాలు ధృవపత్రాలను పంపిణీ చేయడానికి, పౌరుల సమస్యలను సమర్థవంతంగా పరిష్కరించడానికి ఒక వేదికగా పనిచేస్తున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా 15,000 శిబిరాలను నిర్వహించాలనే లక్ష్యంలో భాగంగా ఇప్పటికే 4,170 క్యాంపులను విజయవంతంగా నిర్వహించడంతో ప్రభుత్వం గణనీయమైన ప్రగతిని సాధిస్తోంది. పథకాలు లేదా సర్టిఫికెట్లకు సంబంధించిన ఏవైనా సమస్యల కోసం ప్రజలు 1902 ప్రత్యేక హెల్ప్ లైన్కు కాల్ చేయవచ్చు. సత్వర సేవలను అందించి ప్రజల సమస్యలను వెనువెంటనే పరిష్కరించాలనే దృఢ సంకల్పంతో సీఎం జగన్ సారథ్యంలోని వైసీపీ ప్రభుత్వం ముందుకు సాగుతోంది. దివంగత సీఎం వైఎస్ రాజశేఖర రెడ్డి 74వ జయంతి సందర్భంగా ఆయన్ను గుర్తు చేసుకుంటూ ఏపీ సీఎం జగన్ భావోద్వేగ ట్వీట్ చేశారు. ప్రజల జీవన ప్రమాణాలు పెరగాలని, ప్రతి ఇంట్లో గొప్ప చదువులు చదవాలని వైఎస్ఆర్ ఎప్పుడూ కోరుకున్నట్లు తెలిపారు. అలాగే రాష్ట్ర ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని నిరంతరం తపించినట్లు సీఎం జగన్ గుర్తు చేశారు. అదే ప్రజలందరి హృదయాల్లో వైఎస్ రాజశేఖర రెడ్డి స్థానాన్ని సుస్థిరం చేసిందన్నారు. ఆయన ఆశయాల సాధనలోనే తన తండ్రి స్ఫూర్తే తనను ప్రతిక్షణం చెయ్యి పట్టి నడిపిస్తోందన్నారు. అలాగే వైఎస్ఆర్ జయంతి తామందరికీ ఒక పండుగ రోజని చెప్పుకొచ్చారు. ఆషాఢమాసం సందర్భంగా ఇంద్రకీలాద్రి అమ్మవారికి భ్రమరాంబిక మల్లికార్జున స్వామివారి దేవస్థానం శ్రీశైలం నుంచి ఆలయ చైర్మన్ రెడ్డివారి చక్రపాణిరెడ్డి దంపతులు, ఆలయ కార్యనిర్వహణాధికారి ఎస్ లవన్న దంపతులు మరియు ట్రస్ట్ బోర్డు సభ్యులు అమ్మవారికి ఆషాఢసారే సమర్పించారు. అనంతరం వీరికి ఆలయ పండితులు వేదాశీర్వచనం చేయగా కార్యనిర్వహణాధికారి అమ్మవారి ప్రసాదములు, శేషవస్త్రం, చిత్రపటం అందజేశారు. అనంతరం మహామండపం 6వ అంతస్తునందు దేవస్థానం వారు ఏర్పాటు చేసిన అమ్మవారి ఉత్సవ విగ్రహం వద్ద ఆలయ అర్చకులు పూజలు నిర్వహించి ఆశీర్వాదం అందజేశారు. ఈ కార్యక్రమంలో అధికారులు పాల్గొన్నారు.
దుర్గమ్మ వారికి శ్రీశైలం దేవస్థానం తరఫున శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి వారి ఆశీస్సులతో మేము ఈరోజు సారె తీసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే తెలుగు వారికి ఆషాఢ మాసం అంటే చాలా ముఖ్యమైన ప్రాముఖ్యమైనది. ఈ ఆషాఢ మాసంలో ఎక్కడైనా అన్ని ప్రతి గ్రామాల్లో కూడా గ్రామ దేవతలు కూడా పూజలు పురస్కారాలు చేస్తుంటారు. అదేవిధంగా మేము ఈ దీని ప్రకారం ఆనవాయితీ ప్రకారంగా శ్రీ భ్రమరాంబ మల్లికార్జున తరఫున స్వామివారి తరఫున ఈ దుర్గమ్మ గారికి మనం ఈరోజు సారె సమర్పించడం జరిగింది.
ఇదే విధంగా ఈ మన రాష్ట్రంలో కానీ దేశంలో కానీ అందరికీ మంచి కలగాలని చెప్పి, లోక కళ్యాణానికి మంచి జరగాలని చెప్పి మన రాష్ట్ర ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు అమలు పరుస్తున్న అన్ని కార్యక్రమాలు దిగ్విజయంగా జరగాలని, ఆయనకి మంచి ఆరోగ్య ఐశ్వర్యాలు కలగాలని చెప్పేసి మీ ద్వారా కోరుతున్నాను.
దేవాదాయ శాఖ తరఫున కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు మరియు గౌరవ ఉప ముఖ్యమంత్రి మరియు దేవాదాయ శాఖ మంత్రి వర్యులు
చిన్నగారు కొద్దిగా ఎదురుకెళ్ళండి.
రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని దేవాలయాల్లో ఆషాఢ సారి ఇచ్చే సాంప్రదాయం పెట్టి మొట్టమొదటిగా మంత్రి గారు కూడా భ్రమరాంబకు శ్రీశైలంలో సారి సమర్పించడం జరిగింది. అన్ని దేవాలయాలు తీసుకున్నాము. అలాగే ఇంద్రకీలాద్రిపై వెలిసినటువంటి దుర్గా మల్లేశ్వర స్వామి అమ్మ దుర్గమ్మ ఆ చల్లని తల్లి దీవెనలతో ఈ దేవాలయం నుంచి మాకు ఆహ్వానం అందడం వల్ల మా చైర్మన్ గారు, మా మెంబర్లు, మేమందరం కలిసి అమ్మవారికి వినయపూర్వకంగా చీర సారె సమర్పించి అమ్మవారి ఆశీస్సులు అందుకొని.
దివంగత నేత మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి 74వ జయంతి వేడుకలను నూజివీడు పట్టణం చిన్నగాంధీ బొమ్మ వద్ద కేక్ కట్ చేసి స్వీట్లు పంచి ఎమ్మెల్యే మేకా వెంకట ప్రతాప్ అప్పారావు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ 2014 నుంచి అధికారంలో ఉన్న టీడీపీ నూజివీడు నియోజకవర్గానికి చేసింది 2 సున్నాలని, అభివృద్ధి అంటే 2019లో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి చేసిందని ఆయన అన్నారు. టీడీపీ ప్రభుత్వంలో ఎవరికి ఏమీ మేలు జరగలేదని, వైఎస్ఆర్ ప్రభుత్వంలో ప్రతి ఇంటికి సంక్షేమ పథకాలు వెళుతున్నాయని ఆయన అన్నారు. దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి అడుగుజాడల్లో నడుస్తూ ప్రజల మన్ననలు మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పొందుతున్నారని, ప్రజలు కూడా అదేవిధంగా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి బ్రహ్మరథం పడుతున్నారని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
74వ జయంతి అంటే నిజంగానే ఏంటంటే ఆయన ఇవాళ బతికే ఉండాలని చెప్పేసి మనందరూ కూడా భావన అని చెప్పేసి నేను మీ అందరికీ కూడా చెప్తాను. 2014లో నుంచి 2019 వరకు మీరు ఏం చేశారంటే మన ఆంధ్ర రాష్ట్రానికి చేసింది నిల్లు, అసలు నువ్వు వీడికి చేసింది 2 సున్నాలు అని చెప్పేసి నేను మీ అందరికి కూడా చెప్తా ఉన్నా.
దివంగత నేత మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి 74వ జయంతి సందర్భంగా గాజువాక శాసనసభ్యులు తిప్పల నాగిరెడ్డి ఆదేశాల మేరకు 74వ వార్డు కార్పొరేటర్ తిప్పల వంశీరెడ్డి ఆధ్వర్యంలో వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి జోహార్ వైఎస్ఆర్ అని జేజేలు పలికారు. ఈ సందర్భంగా వంశీరెడ్డి మాట్లాడుతూ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి 2004లో ముఖ్యమంత్రి అయిన తరువాత రెండు రాష్ట్రాలు కలిసి ఉండేటప్పుడు ఈ రాష్ట్ర ప్రజల హృదయాల్లో నిలిచే విధంగా అనేక సంక్షేమ పథకాలు పెట్టి ప్రతిపక్ష నాయకుడిగా రంగారెడ్డి జిల్లా నుంచి ఇచ్చాపురం వరకు పాదయాత్ర చేసి అందరి మన్ననలను పొందారన్నారు. ఈ రాష్ట్రానికి పరిపాలన అందిస్తున్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి తండ్రి ఆశయాలు నెరవేర్చే విధంగా కృషి చేస్తున్నారని ఎమ్మెల్యే తిప్పల నాగిరెడ్డి అన్నారు. ఈ కార్యక్రమంలో అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
గాజువాక నియోజకవర్గం 74వ వార్డులో స్వర్గీయ దివంగత మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి జయంతి సందర్భంగా మరి ఈరోజు గాజువాక శాసనసభ్యులు పెద్దలు గౌరవనీయులు మా నాన్నగారు తిప్పల నాగిరెడ్డి గారి ఆదేశాల మేరకు తెల్లవారే 7 గంటలకల్లా రాజశేఖర రెడ్డి గారి విగ్రహానికి పూలమాల వేసి పాలాభిషేకం చేసి పూలమాల వేసి ఈరోజు వార్డులో ఉన్న ప్రతి గ్రామ పెద్దలు కానీ యువకులు కానీ పెద్ద సంఖ్యలో పాల్గొని రాజశేఖర రెడ్డి గారికి అందరం కూడా జయంతి సందర్భంగా మరి ఈరోజు ఇక్కడ కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
దళిత జాతిని దారుణంగా దూషించి అవమానపరిచిన కులోన్మాది పంచ్ ప్రభాకర్ రెడ్డిని తక్షణం అరెస్టు చేయాలని దళిత ఐక్య సంఘాలు డిమాండ్ చేశాయి. కూర్మన్నపాలెం కూడలి అంబేద్కర్ విగ్రహం వద్ద దళిత ఐక్య సంఘాల ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా దళిత సంఘాల నాయకులు మాట్లాడుతూ పంచ్ ప్రభాకర్ పై వైకాపా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఇటీవల ఎస్సీలను అతి దారుణంగా కులం పేరుతో నా కొడకల్లారా ఏం బతుకులురా మీవి అని హేళన చేశారని ఆవేదన వ్యక్తం చేశారు. పంచ్ ప్రభాకర్ రెడ్డిపై గతంలో అనేక కేసులు నమోదయ్యాయని, ఎక్కడో అమెరికాలో ఉంటూ వీడియోలు విమర్శిస్తూ పోస్టులు పెడుతున్న ప్రభాకర్ రెడ్డిని వెంటనే అరెస్టు చేయాలని, దళితుల మీద ఇంతటి విద్వేషం పెంచుకున్న ఇలాంటి కుల దురహంకారుల్ని సమాజం నుంచి వెలివేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో దళిత నాయకులు పాల్గొన్నారు.
పదజాలం వాడిన ప్రభాకర్ని వెంటనే అరెస్టు చేయాలి. దళిత జాతిని అవమానించిన పంచ్ ప్రభాకర్ని వెంటనే అరెస్టు చేయాలి. పంచ్ ప్రభాకర్.
బాపట్ల జిల్లా భట్టిప్రోలు గ్రామంలో గత 4 సంవత్సరాల వైసీపీ ప్రభుత్వ హయాంలో జరిగిన అభివృద్ధిపై సమాన స్థాయి కలిగిన వ్యక్తులతో బహిరంగ చర్చకు సిద్ధమని టీడీపీ రాష్ట్ర కార్యదర్శి తూనుగుంట్ల సాయిబాబా అన్నారు. ఈ సందర్భంగా సాయిబాబా మాట్లాడుతూ వైసీపీ నాయకులు తనపై చేస్తున్న అసత్య ఆరోపణల్ని ఆయన తిప్పికొట్టారు. గ్రామానికి కల్పించిన మౌలిక వసతులు, సామాజిక భవనాల నిర్మాణాలు, రోడ్ల నిర్మాణం, మంచినీటి సౌకర్యం వంటి పనులపై చర్చకు సిద్ధమని అధికార పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులకు సాయిబాబా సవాల్ విసిరారు. వైసీపీ వాళ్లు భయపెడితే బెదిరేవాళ్లు ఎవరూ లేరని, కేసులకు భౌతిక దాడులకు దిగితే రానున్న ఎన్నికల్లో తామేంటో చూపిస్తామని హెచ్చరించారు.
కొత్తగా మీ ప్రయత్నంతో చేసేది ఏదైతే ఉందో అది అభివృద్ధి. ఆ అభివృద్ధికి నేను చేసింది చెప్తా, మీరు చేసింది చేసినటువంటి చెప్పడానికి సిద్ధమైతే నేను బహిరంగ చర్చకి సిద్ధమని చెప్పని చెప్తూ, మీరు కాదు, మీ వీధి కుక్కలాగా మొరిగేటటువంటి ఈ కుక్కలకు కాదు, నేను నా స్థాయి సరిపోదు వాళ్ళకి.
వాళ్ళు ఎంత వాళ్ళ కథ అంత, వాళ్ళకి సరిగ్గా డ్రాయర్ వేసుకోవడం చేత కాదు, నా ముందుకు వచ్చి వీళ్ళు కుప్పిగంతులు వేస్తే ఎట్టా సరిపోద్ది?
విజయనగరం జిల్లా రాజాం నియోజకవర్గంలో మాజీ మంత్రి కోండ్రు మురళీమోహన్ ఆధ్వర్యంలో భవిష్యత్తు గ్యారంటీ చైతన్య రథ బస్సు యాత్ర రాజాంలో ప్రారంభించారు. ముందుగా రాజాం పోలిపల్లి పైడితల్లి అమ్మవారి దేవాలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నాయకులతో కలిసి కోండ్రు నిర్వహించారు. అనంతరం బొబ్బిలి రోడ్డులో గల ఆర్సీఎం చర్చ్ సమీపంలో సభా ప్రాంగణానికి చేరుకుని ప్రజా సమస్యలపై ప్రసంగించారు. రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వం వైఫల్యాలపై ఘాటుగా విమర్శించారు. ఈ కార్యక్రమంలో కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఉన్న వైసీపీ కార్యకర్త కూడా గజ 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 వణుకుతా ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డిలా మనం అబద్ధం చెప్పాలా? ఆడిన అబద్ధాన్ని 100 సార్లు చెప్పాలా? జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర అంతా కూడా సొల్లు కబుర్లు తప్ప ప్రజలకు ఒరిగింది ఏమైనా ఉందా ఇప్పుడు చెప్పాలని చెప్పి నేను ప్రధానికాన్ని ప్రశ్నిస్తా ఉన్నాను. ఎన్నికల ముందు చెప్పాడు, ఉద్యోగస్తుల ముందు మాట్లాడదాం అన్నా, నీకెందుకన్నా ఇదే రాజంలో చెప్పాడు పాప వేదిక మీద నుంచి ఇలా చూపించి ఇలా పెట్టి, అన్నా నేను అధికారంలోకి వస్తే ఉద్యోగస్తులకు సిపిఎస్ వారం రోజుల్లో రద్దు చేస్తా అన్నా అన్నాడు. రద్దయిందా తమ్ముళ్ళు? ఏమయ్యా పోలీసులు 2024 తర్వాత అపాయింట్ అయినటువంటి మీకు ఎవరికైనా సిపిఎస్ రద్దయిందా?
చిత్తూరులోని వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయం పుష్కర మహా కుంభాభిషేకాన్ని దిగ్విజయంగా నిర్వహించారు. ఈ సందర్భంగా 3 రోజుల పాటు ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన యాగశాలలో పూజలను నిర్వహించారు. అనంతరం అమ్మవారికి పుష్కర మహా కుంభాభిషేకాన్ని నిర్వహించారు. యాగశాల నుంచి ఆలయ శిఖర గోపురానికి ప్రదక్షిణగా వెళ్లి గోపుర శిఖర కలశంకు అలాగే మూలస్థానంలోని అమ్మవారికి ఈ పవిత్ర జలాలతో సంప్రోక్షణ చేసి అభిషేకాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో చిత్తూరు పట్టణ ఆర్యవైశ్యులకు సంబంధించిన అన్ని సంఘాలు మరియు మహిళా సంఘాలు పాల్గొని విజయవంతం చేశారు. టమోటో ధరలు మండిపోతుండటంతో ప్రజలకు ఊరట కలిగించేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటోంది. ఇప్పటి వరకు 422 టన్నుల టమోటాలను సగటున 94 రూపాయలకు కొనుగోలు చేసి రాష్ట్ర వ్యాప్తంగా 103 రైతు బజార్లలో 50 రూపాయలకే అందిస్తోంది. మనిషికి 2 కిలోల చొప్పున విక్రయిస్తోంది. ధరలు అదుపులోకి వచ్చే వరకు సబ్సిడీ టమోటాల కౌంటర్లను రైతు బజార్లలో కొనసాగిస్తామని మార్కెటింగ్ శాఖ కమిషనర్ రాహుల్ పాండే తెలిపారు. తిరుమలలో భక్తుల రద్దీ బాగా పెరిగింది. క్యూ కాంప్లెక్స్ లోని కంపార్ట్మెంట్లన్నీ నిండి క్యూ లైన్లు వెలుపలికి వచ్చాయి. శ్రీవారి సర్వదర్శనానికి టోకెన్ లేని భక్తులకు 24 గంటల సమయం పడుతోంది.
బుధవారం శ్రీవారిని 69,483 మంది భక్తులు దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. నిన్న శ్రీవారి హుండీ ఆదాయం 3.58 కోట్లు వచ్చినట్లు తిరుమల తిరుపతి దేవస్థానం వెల్లడించింది. శ్రీవారికి 32,459 మంది భక్తులు తలనీలాలు సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మరొక బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.